నమస్కారం. భాద్రపద మాసంలో వచ్చే బుధవారం గణపతికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. ఈ భాద్రపద మాసంలో వచ్చే బుధవారం సందర్భంగా గణపతి పూజ చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. గణపతికి అర్చన చేసే సమయంలో గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఆయనకి బెల్లపు పానకంతో అర్ఘ్యం విడిచిపెట్టాలి. గణపతికి బెల్లపు పానకం అంటే చాలా ప్రీతిపాత్రం. ఒక రాగి పాత్రలో బెల్లపు పానకం తీసుకొని కింద ఒక పళ్ళాన్ని ఉంచి ఆ బెల్లపు పానకంతో గణపతికి అర్ఘ్యంలాగా విడిచిపెట్టినట్లయితే గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అయితే గణేష పురాణం ప్రకారం గణపతికి బెల్లపు పానకంతో అర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఒక శ్లోకం చదువుకోవాలని మంత్రశాస్త్రంలో చెప్పారు. ఆ శ్లోకం చదువుకుంటూ గణపతికి బెల్లపు పానకంతో అర్ఘ్యమిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి కలుగుతుంది. ప్రమోషన్లు తొందరగా రావటానికి కూడా ఆ స్థుతి విశేషంగా సహకరిస్తుంది. పిత్రార్జిత ఆస్తిపాస్తులు తొందరగా సంక్రమించడానికి కూడా బెల్లపు పానకంతో అర్ఘ్యమిస్తూ ఆ స్థుతి చేసుకుంటే గణపతి అనుగ్రహం వల్ల పిత్రార్జిత ఆస్తిపాస్తులు తొందరగా సంక్రమిస్తాయి. అనారోగ్య సమస్యలన్నీ తొలగింపజేసుకోవచ్చు. గణపతికి అర్ఘ్యమిస్తూ జపించవలసినటువంటి ఆ స్థుతి ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. రక్ష రక్ష గణాధ్యక్ష రక్ష త్రైలోక్య రక్షక భక్తానాం అభయం కర్త త్రాత భవ భవార్ణవాత్ ద్వైమాతుర కృపా సింధు షణ్మాతురాగ్రజ ప్రభో వరదస్త్వం వరందేహి వాంఛితం వాంఛితార్థద అనేన సఫలార్ఘ్యేణ సఫలోస్తు సదా మమ. ఇది గణపతికి బెల్లపు పానకంతో అర్ఘ్యమిచ్చేటప్పుడు ప్రతి ఒక్కరూ చెప్పుకోవాల్సిన స్థుతిగా మనకు ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఈ స్థితిలో ఉన్న అర్థాన్ని పరిశీలిస్తే రక్ష రక్ష గణాధ్యక్ష రక్ష త్రైలోక్య రక్షక, ముల్లోకాలను రక్షించేటటువంటి గణాలకు అధిపతి అయినటువంటి గణపతి నీకు నమస్కారం. అలాగే భక్తానాం అభయం కర్త త్రాత భవ భవార్ణవాత్, భవసాగరం నుంచి బయటికి తీసుకువచ్చి భక్తులకు అభయాన్నిచ్చేటటువంటి గణపతి నమస్కారం. ద్వైమాతుర కృపా సింధు షణ్మాతురాగ్రజ ప్రభో అంటే పార్వతీ గంగా ఇద్దరు తల్లులను కలిగి ఉన్నటువంటి కృపను కలిగించే గణపతి నీకు నమస్కారం. షణ్మాతురాగ్రజ ప్రభో, షణ్మాతురాగ్రజ అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సోదరుడుగా ఉన్నటువంటి గణపతి నీకు నమస్కారం. వరదస్త్వం వరందేహి వాంఛితం వాంఛితార్థత, మాకు వరాలను అనుగ్రహించు, మా వాంఛితములు మనోభీష్టాలన్నీ నెరవేర్చు స్వామి. అనేన సఫలార్ఘ్యేణ సఫలోస్తు సదామమ.
మా మనోభీష్టాలన్నీ సఫలం చేయి స్వామి, నీకు అర్ఘ్యమిస్తున్నాను అని చెప్పడమే ఈ స్తుతిలో ఉన్న అంతరార్థం. కాబట్టి భావం తెలుసుకుంటూ గణపతికి బెల్లపానకంతో అర్ఘ్యమిచ్చి గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కండి. అలాగే ఈ రోజు నుంచి మహాలయ పక్షాలు ప్రారంభమవుతున్నాయి. వీటిని పితృపక్షాలు అంటారు. పితృపక్షాల సందర్భంగా పితృదేవతలకు తర్పణాలు ఇచ్చినా, పిండ ప్రదానాలు చేసినా పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అయితే పితృకార్యం చేసేటప్పుడు కొన్ని ముఖ్యమైన నియమాలు తప్పకుండా పాటించాలని మార్కండేయ పురాణం దత్తాత్రేయ చరిత్రలో చెప్పారు. పితృకార్యం చేసే రోజు మీ ఇంటి ముందు ముగ్గు వేయకూడదు, పూజ గదిలో గంట మోగించకూడదు, పితృకార్యం చేసే రోజు కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు, కేవలం విభూతి బొట్టు మాత్రమే ధరించాలి. అలాగే పితృకార్యం కోసం వంట వండాలనుకున్నటువంటి మహిళలు కూడా విభూతి బొట్టు మాత్రమే పెట్టుకోవాలి, కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. పితృకార్యం సందర్భంగా వంట చేసుకునేటప్పుడు ఏ రోజుకు కావాల్సిన నీళ్లు ఆ రోజు తెచ్చుకోవాలి. అలా వీలు కాకపోతే మీ దగ్గర ఉన్న నీళ్ళల్లో కొద్దిగా పసుపు వేసి ఆ నీటితో వంట చేసుకోవాలి. అలాగే వంటలో కూడా ఆనపకాయ, దోసకాయ, వెల్లుల్లి, ఇంగువ వీటిని ఉపయోగించకూడదని మార్కండేయ పురాణంలో చెప్పారు. ఎవరైనా తద్దినం భోజనం వండేటప్పుడు ఆ భోజనం వడ్డించినప్పుడు విస్తరిలో ఉప్పు వేయకూడదు. ఉప్పు వేస్తే అది దోషమని మార్కండేయ పురాణంలో చెప్పారు. అలాగే ఇంట్లో పితృకార్యం చేస్తున్నప్పుడు అంటే తద్దినం జరుగుతున్నప్పుడు బంగారం ధరించకూడదు, బంగారాన్ని చూడకూడదు. వెండిని ధరిస్తే మంచిది, వెండి ఆభరణాలు చూస్తే మంచిది. మేనల్లుణ్ణి దగ్గరుంచుకొని పితృకార్యం చేస్తే ఆ పితృకార్యం వల్ల సంపూర్ణమైన ప్రయోజనం కలుగుతుందని మార్కండేయ పురాణం దత్తాత్రేయ చరిత్రలో చెప్పారు. కాబట్టి మహాలయ పక్షాలు, పితృపక్షాల సందర్భంగా ఈ నియమాలు పాటిస్తూ పితృదేవతలకి పిండ ప్రదానం చేస్తే మంచిది. ఎవరైనా సుమంగళిగా మరణించి ఉన్నట్లయితే వాళ్ళకి మహాలయ పక్షాల్లో నవమి రోజు పిండ ప్రదానం చేయండి. అలాగే ఎవరైనా మీ పెద్దలు ఏకాదశి రోజు కనుక మరణించి ఉన్నట్లయితే వాళ్ళకి ఏకాదశి రోజు కాకుండా ద్వాదశి రోజు పిండ ప్రదానం చేయాలని మార్కండేయ పురాణం దత్తాత్రేయ చరిత్రలో చెప్పారు. పితృపక్షాల సందర్భంగా పితృదేవతల పేరిట అన్నదానం చేసిన ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. తర్పణాలు ఇవ్వలేని వాళ్ళు, పిండ ప్రదానాలు చేయలేని వాళ్ళు ఇలా అన్నదానం చేస్తే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. లేదా స్వయం పాకం దానం ఇచ్చుకోవచ్చు. ప్రధానంగా భాద్రపద మాసంలో వచ్చే బుధవారం సందర్భంగా గణపతికి అర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఏ స్తుతి చేస్తే గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఇంకొకసారి చూద్దాం మరి. రక్ష రక్ష గణాధ్యక్ష రక్ష త్రైలోక్య రక్షక భక్తానాం అభయం కర్త త్రాత భవ భవార్ణవాత్ ద్వైమాతుర కృపా సింధో షణ్మాతురాగ్రజ ప్రభో వరదస్త్వం వరందేహి వాంఛితం వాంఛితార్థద అనేన సఫలార్ఘేణ సఫలోస్తు సదామమ. స్తుతి చేయండి. గణపతి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. మహాలయ పక్షాల సందర్భంగా ప్రత్యేకమైన నియమాలు పాటిస్తూ పితృకార్యాలు నిర్వహించి పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.